సీతాదేవి లేపాక్షిలో తన పాదాన్ని ఎందుకు మోపారో మీకు తెలుసా? త్రేతాయుగంలో సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరించి తీసుకువెళ్లే సమయంలో లేపాక్షి అనే ప్రాంతంలో జటాయువు పక్షి ఎదురుపడి రావణాసురుడితో యుద్ధం చేసింది. అప్పుడు రావణాసురుడు జటాయువు రెక్కలు నరికేశాడు. ఆ సమయంలో జటాయువు చావు బ్రతుకుల మధ్య ఉంటుంది. ఇది గమనించిన సీతాదేవి జటాయువు శ్రీరాముల వారికి తన జాడను తెలియజేయడం కోసం బ్రతికి ఉండాలి అని, కనీసం ఆ పక్షి నీరు త్రాగి అయినా సరే బ్రతికుతుంది అని సీతమ్మ తల్లివారు తన పాదాన్ని ఇక్కడ మోపారు. త్రేతాయుగం నుంచి ఇప్పటి వరకు పాదంలో నుంచి నిరంతరం నీరు వస్తూనే ఉంది. ఈ విధంగా జటాయువు ఆ నీటిని త్రాగి రాముల వారు వచ్చేంత వరకు బ్రతికే ఉంటుంది. సీతమ్మ తల్లిని రావణాసురుడు తీసుకు వెళ్ళాడు అని చెబుతుంది. ఆ పాదం ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా అలానే ఉంది. సీతమ్మ తల్లి పాదం ఎంత ఉంటుంది అంటే ఈ మనలాంటి సాధారణ మనుషుల నాలుగు పాదాలంతా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే జై సీతమ్మ తల్లి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Please like our video and subscribe our channel for more videos.